UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
So sorry, కొంతమంది ఎవరో మెసేజెస్ పెట్టారు దట్ నా వాయిస్ రావట్లేదని. కావాలనే ఎవరో పైత్యం ఉన్న వెధవలు ఎవరో లైవ్లు చూసినప్పుడే కాల్ చేస్తారు. అదేందో మరి వాళ్ళకి అదేమి దురదానందమో నాకు తెలీదు. అంటే నా ఫ్రెండ్సే ఉంటారు, వాళ్ళు ఎవరో బయట వాళ్ళు కూడా అయ్యి ఉండరు నాకు తెలిసి. అంటే వాళ్ళకి ఏంటో ఆ డిస్టర్బెన్స్ చేస్తే ఆ మంచి టాపిక్ లో నేను లైవ్ లో ఏదో తెలుస్తాను అని అనుకుంటారో, లేకపోతే వాళ్ళు వాళ్ళ మనస్తత్వాలు నేను వర్ణించడం నా టాపిక్ కాదు. కాబట్టి ఈ రోజు నేను ఒకటే చెప్తున్నానండి, మన మానసికంగా మనల్ని రెచ్చగొట్టి మనల్ని యాక్చువల్లీ విజయవాడ వరదల నుంచి అండ్ ఆల్సో ఇతరత్ర ఏమంటారు ఆ లడ్డూలని అవని ఇవని, లేకపోతే ఎన్ని అత్యాచారాలు జరుగుతుంటే వాటి గురించి అడుగుతుంటే సరిగ్గా సమాధానం చెప్పలేని కొంతమంది, నేను నా హ్యాండ్ బ్యాగ్ లో బైబిల్ ఉంటుంది, నా కార్లో బైబిల్ ఉంటుంది, నేను అక్కడ బైబిల్ ఉంటుంది, ఇక్కడ బైబిల్ ఉంటుంది అని చెప్పిన వాళ్ళు కూడా ఈరోజు నేను గుండెల మీద చేసుకుని చెప్పగలను నేను హిందువునని. నువ్వు చెప్పగలవా? ఏందమ్మా నువ్వు ఒక ఆట ఆడతావు, ఇంకొక అతను వచ్చి మెట్లు కడిగేస్తూ నేను హిందూ ధర్మ రక్షకుండు, నేను పైనుంచి దిగొచ్చిన పాపాత్ముడని మాట్లాడతాడు వాడు. నిన్న ఒక పాత బస్తీ నుంచి ఒక ఆవిడ వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఒక ఆవిడ వచ్చి ఆవిడే తు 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 అని మాట్లాడుతుంది. అదే మాట్లాడుతున్నా ఈ రోజు నీకు ఏం తెలుసు? ఒక విష్ణు చిత్తుడు గురించి తెలుసా? ఒక గోదాదేవి గురించి తెలుసా? లేకపోతే మీరాబాయి గురించి తెలుసా? కబీర్ దాస్ గురించి తెలుసా? రామదాస్ గురించి తెలుసా? వెంగమాంబ గురించి తెలుసా? మరి వీళ్ళందరూ భక్తుల కోసం దేవుడు కొండలు దిగి ఎన్నో మారువేషాల్లో వచ్చి తన భక్తుల్ని కాపాడుకున్నాడు. ఈ రోజు మీరు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని నాటకాలు ఆడితే మాత్రం అదే దేవుడు తన సుదర్శన చక్రం దాకా కూడా వెళ్ళక్కర్లేదు. ఒక్కసారి తన ఆగ్రహానికి గురైన మీ ఎవ్వరూ కూడా ఇసుక రేణువుల్లాగా ఎగిరిపోతారు. అది యాక్సిడెంట్లోనో పోతారో లేకపోతే ఎలా పోతారో, ఏ రోగాలు వచ్చి పోతారో మాత్రం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎలాంటి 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 దారుణాల్లో ఇదైపోతారో, ఎన్ని కర్మల్లో కూరికిపోతారో, ఎన్ని జన్మలెత్తైనా మరి ఆ పాపాలను అనుభవించాల్సిన అవసరం వస్తుంది ఈరోజు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే మాత్రం. ఈరోజు అసలు వేరే మతమోడైతే ఏంటి, వాడికి మనసు లేదా? లేకపోతే వాడి విశ్వాసం ఒక విశ్వాసం కాదా? ఏ మతం తీసుకుంటే మీకెందుకు? మీరు హైందవ మతస్థులైతే మీరు గొప్పోళ్ళ? మిగతా వాళ్ళు గొప్పోళ్ళు కాదా? ఏం సంస్కారం ఇది? మన హైందవ పుస్తకాల్లో చెప్పిందా ప్రతి వాళ్ళని ప్రేమించమని చెప్పింది.
వైద్యుణ్ణి కూడా నారాయణుడు అంటారు. ఒక భిక్షగాడు వచ్చినా కూడా వచ్చినోడు భగవంతుడితో సమానం అని చెప్పేసి మన హిందూ మతం చెప్పింది. ఒక భిక్షగాడిని కూడా మనం గౌరవించుకున్నాం. ఒక ఏదో వేరే మతం తీసుకున్నారని చెప్పి వాళ్ళని పురుగులు చూసినట్టు చూడాల్సిన అవసరం మనకేంటి? ఏంటి? ఈ రోజుకి బీబీ నాంచారమ్మకి కడపలో ఉన్న దేవుని కడప దగ్గర నుంచి ప్రతి ఉగాదికి ఆమెకు సారి వెళ్తది. ముస్లింలు ఉగాదికి దర్శనం చేసుకుంటారు బీబీ నాంచారమ్మ కోసం. బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనెలు అన్ని తీసుకొచ్చిస్తారు. ఇది ఒక ఆచారం ఉంది. ముస్లింలు వెళ్ళొచ్చు, క్రిస్టియన్స్ వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు. మరి ఈ సోకాల్డ్ ఈ వ్యక్తి, ఈ పాత బస్తీ నుంచి వచ్చిన ఈ వ్యక్తి, మరి నువ్వు అంతకు ముందు ఎప్పుడు కనబడలేదే దేవుడి లడ్డూల గురించి, దేవుడి గురించి ఏ రోజు మాట్లాడలేదే. వేయి కాళ్ళ మండపం పడగొట్టినప్పుడు ఏ మూల నక్కావు నువ్వు? ఎవరు నువ్వు అసలా? ఎవరు నువ్వు? ప్రతి మతాన్ని హిందూ మతం యాక్సెప్ట్ చేసింది. ప్రతి మతస్థుడు కూడా తన మతంలోకి వస్తానన్నప్పుడు హిందూ మతం యాక్సెప్ట్ చేసింది. ఎగ్జాంపుల్ కబీర్ దాస్ గారు. ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు శ్రీహరికి ఎక్కడికి పోయారు మీరందరూ? ఎక్కడికి పోయారో? వచ్చా అప్పుడు? వచ్చబోసుకున్నారు అప్పుడు మాట్లాడటానికి? ఇప్పుడు సీఎంగా లేరు కాబట్టి ఇంకా ఇష్టానికి మనం పరమతం మీద దుమ్ము జల్లుదామా? ఇప్పుడు భయం లేదా? అసలు మీకు ఒక కథ చెప్తానండి. మీరు దీన్ని బట్టి మీరు దేవుడు ఎంత, హిందూ మతంలో కృష్ణుడు ఎంత గొప్పవాడు అనేది మీరు నిర్ణయించుకోండి. ఉడిపి తెలుసు కదా, ఉడిపిలో కృష్ణుడు ఉన్నాడు కదా. దళితులకి అప్పట్లో ఈ అగ్రవర్ణాల వాళ్ళు దర్శనం ఇవ్వకపోతే కృష్ణుడు కనకదాస్ అనే ఒక భక్తుడికి విపరీతంగా తన్ని చూడాలనుకునే ఒక వ్యక్తి ఉడిపి శ్రీకృష్ణుడి దగ్గరికి వస్తే అక్కడ ఉన్న బ్రాహ్మణులు, లేదు బాబు మీకు దర్శనమిస్తే మాకు జాబులు పోతాయి, మీకు లోపలికి దర్శనం ఇవ్వలేము అని చెప్పేసి వాళ్ళు చెప్తే, ఉడిపి గుడికి సంబంధించిన ఒక వెనకాల ద్వారం దగ్గరకు, ద్వారం కూడా కాదు, ఒక కిటికీ దగ్గరకు వచ్చి ఏడుస్తుంటే, నా భక్తుడంటే మీకు అంత అలుసుగా ఉందా అని చెప్పి దర్శనమిస్తున్న శ్రీకృష్ణుడు, ఇటు తిరిగి దర్శనమిస్తున్న శ్రీకృష్ణుడు వెనక్కి తిరిగింది విగ్రహం. ఎవరి కోసం? తన భక్తుడు, ఎస్పెషల్లీ దళితుడు అయిన ఆయనకి దర్శనం ఇవ్వాలని చెప్పి శ్రీకృష్ణుడు విగ్రహం వెనక్కి తిరిగింది. ఏది? ఆ కిటికీలోంచి చూడు అని చెప్పి. అలాంటి దయాళువు శ్రీకృష్ణుడు, శ్రీ మహావిష్ణువు. గజేంద్రుడు, అయ్యా నన్ను కాపాడేవాడు ఎవరు? ఎవరు దీనికి రక్షకుడు? ఈ జగానికి ఎవరు రక్షకుడు? ఆ జగానికి రక్షకుడు ఎవడో అతను రావాలి నన్ను కాపాడటానికి. మొసలి నా కాలు పట్టుకుని నన్ను చంపేస్తుంది, నేను చచ్చిపోబోతున్నాను, పరమాత్మ రా అంటే శివుడో బ్రహ్మో లేకపోతే ఇంకొకళ్ళో రాలేదు. వెంటనే వెంటనే వచ్చింది లక్ష్మీదేవి. పైట చెంగు కనీసం చేయిలో ఉందని కూడా అతనికి స్పృహ లేక తన సుదర్శన చక్రాన్ని కూడా మర్చిపోయి నన్ను పిలిచాడు నా భక్తుడు అని చెప్పేసి పరిగెత్తుకుంటూ వచ్చింది శ్రీ మహావిష్ణువు. ఎందుకంటే బ్రహ్మ పుట్టించడం వరకే ఆయన డ్యూటీ. శివుడు లీనం చేసుకునేటప్పుడు వస్తాడు. అలాగే శివుణ్ణి ఖచ్చితంగా మీరు ఒక డబ్బు కావాలన్నా, ఒక సుఖం కావాలన్నా ఖచ్చితంగా శివుడు ఇవ్వగలడు. కానీ శ్రీ మహావిష్ణువుకు మాత్రమే పాలనాధికారాలు ఉన్నాయి కాబట్టి పరమాత్మ అనగానే పరిగెత్తుకొచ్చేది శ్రీ మహావిష్ణువు. మరి దళితులకు కూడా చిన్న చూపు చూస్తున్న ప్రతి ఒక్కడు ఈ ప్రపంచంలో ఎవడ్రా రాజు? నేను రాజుని. ఆ ఏడు కొండల మీద కూర్చున్న ఆ వెంకటేశ్వర స్వామి రాజు. ఆయనే కింగ్, ఆయనే కింగ్ మేకరు. మీరెవరు? ఆఫ్టర్ ఆల్ ఒక 5 సంవత్సరాలు ఉంటారు, ఆ తర్వాత పోతారు. వెంకటేశ్వర స్వామి ఈ కలియుగం అంతం వరకు ఆయన ఈ అవతారంలో ఉంటారు, పరిపాలన చేస్తారు. ఆ తర్వాత కల్కి అవతారం తీసుకుని వస్తారు. ఏమీ తెలీదు ప్రతి ఒక్కడు. ఇప్పుడు నేను అది ఇది అని చెప్పేసి ప్రతి ఒక్కడు పలానా స్థానం నాది, నేను డిప్యూటీ సీఎం, నేను హోమ్ మినిస్టర్, నేను సీఎం, నేను పిఎం, ప్రతి ఒక్కళ్ళు ఆడేస్తున్నారు ఆట. అయ్యో వెంకటేశ్వర స్వామి ముందు.
మీ ఆటలు ఇలా సాగుతున్నాయి కానివ్వండి. ఆ వెంకటేశ్వర స్వామి ముందు కుప్పిగంతులు వేస్తున్నారు. ఆట మొదలెట్టారు కదా, ఆ వెంకటేశ్వర స్వామితో ఆట ఎలా ఉంటుందో, ఆ రుచి ఎలా ఉంటుందో, ఆ మాటలు మాట్లాడుతున్న వాళ్ళు, లేకపోతే ఆయన లడ్డూ ప్రసాదాన్ని అడ్డం పెట్టుకుని ఆయన ఖ్యాతిని దిగజార్చుతున్న వాళ్ళు, వాళ్ళందరికీ బడిత పూజ ఉంటది చూడండి. మన కళ్ళు ఇలాగే ఉంటాయి, మనము కొన్ని రోజులు ఉంటాం. వీళ్ళ అవతారాలేంటి, వీళ్ళ జాతకాలేంటి, వీళ్ళు ఎలాంటి రోగాలు పడి చేస్తారు, వీళ్ళు ఎక్కడెక్కడ ఉంటారు, ఎలాంటి స్థాయిల్లో దిగజారిపోతారు, మనం అందరం చూడబోతున్నాం. మరి అంత అర్హత లేనప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు చేశాడు ముఖ్యమంత్రి ఆ వెంకటేశ్వర స్వామి? ఆయనకి ఆపగలిగే అంత శక్తి లేదా? మరి ఆయన పైకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వైఎస్ జగన్ కావచ్చు, మరి బట్టలు తీసుకెళ్తున్నప్పుడు ఎందుకు ఆపేయలేదు? ఆయనకు ఆ శక్తి లేదా? మధ్యలో వచ్చి రాజకీయాలు ప్రతి ఒక్క చెత్తన ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా, పరమతమైన మతముడైనా మన మతముడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ హిందూ మతాన్ని అడ్డంగా పెట్టుకుని రాజకీయ నాయకుల్లాగా అదే రాజకీయంగా మీరు ఏమన్నా ఆట ఆడితే మాత్రం చెప్పు తీసుకు కొడతా ఒక్కొక్క నా కొడుకుని. హైందవత్వం నిద్రపోతుంది అనుకుంటున్నారా, లేకపోతే హైందవత్వంలో శక్తి లేదనుకుంటున్నారా? అఘోరాలు ఎవరో తెలుసా? మీరు అనుకుంటున్నారు కదా మన దేశాన్ని కాపాడడానికి ఒక మిలిటరీ ఉంది కదా. అఘోరాలు ఎవరిని పూజ చేస్తారో తెలుసా? శివుణ్ణి, విష్ణువుని, మహాశక్తిని పూజ చేస్తారు. అవసరమైనప్పుడు వాళ్లే మిలిటరీ లాగా ప్రక్షాళన చేస్తారు. వాళ్ళు ముసుగులో ఉన్న అంటారు కదా, నేను మఫ్తీలో ఉన్నాను, మఫ్తీలో ఉన్న పోలీస్ని, మఫ్తీలో ఉన్న సిబిఐ ఆఫీసరు, సిఐడి ఆఫీసర్ అలా చెప్పుకుంటారు కదా, వాళ్ళు అలా మఫ్తీల్లో ఉన్నారు. హిమాలయాల్లో సంబలా ఉంది, మన గురువులు ఉన్నారు. మనకి తెలియని అనేక ప్రదేశాల్లో హిమాలయాల్లో అనేక మంది ఈ హిందూ మతాన్ని కాపాడడానికి అనేక శక్తులు అక్కడ ఉన్నాయి. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడారంటే అవన్నీ శక్తులు నిద్రలేచి ఒక్కొక్కడిని ప్రక్షాళన చేయడానికి వాళ్ళు రావక్కర్లేదు, వాళ్ళ కంటి చూపు చాలు, నాశనం అయిపోతారు నా కొడకల్లారా. ఈ చెత్త ముండలందరూ మళ్ళీ హిందూ మతం గురించి మాట్లాడుతున్నారు. ఒక్కటి తెలియదు, ఒక పురాణం, ఒక గాథ, ఒక ఏమీ తెలీదు. 4 మంత్రాలు నేర్చుకుని 4 ఛానల్స్ లో కూర్చుని ఓ పెప్పెప్ప బెబ్బెబ్బే అని అనేసి రాజకీయంగా లాభం చేసుకోవడం కోసం, 4 డబ్బులు చేసుకోవడం కోసం, నీకు ఒక హాస్పిటల్ ఉంది కదే నీకు, ఏ రోజైనా నలుగురికి ఫ్రీగా మీరు ఏమన్నా చేశారా అసలు?
వాడికి వాడెనకాల ఉన్న వాళ్ళకి కూడా హాస్పిటల్ ఉంది కదా. ఏంటి అసలు మీరు ఏంటి? ప్రతిదీ పబ్లిసిటీ, ప్రతిదీ రాజకీయం. చెత్త ముండల్లారా, చెత్త నా కొడకల్లారా, మీరు బాగుపడరు ఇంకా. నాకు తెలీదు, మీకు ఏదో ఒకటి రాబోతుంది, ఒక ప్రళయం రాబోతుంది అంటే అందరికీ కాదు. ఎవరైతే హిందూ మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్నారో వాళ్ళందరూ అసలు చరిత్రలో కలిసిపోయారు. మీరంతా ఆఫ్టర్ ఆల్ చెత్త నా కొడకల్లారని. ప్రహ్లాదుడి కోసం ఒక స్తంభాన్ని చీల్చుకుని వచ్చాడు. అసలు పరమతం వాళ్ళు అయితే ధర్మం పట్టుకుంటే వాళ్ళకి దేవుడు కాపాడ్డా అండి? చెప్పండి. పరాయి మతం వాళ్ళకి ఒక మనసు లేదా? వాడిని దేవుడు కాపాడట్లేదా? ఏందిది? ఎంత తప్పు? ఇందుకే కదా గొడవలు వస్తాయి, అందుకే కదా అక్కడ ఇక్కడ ఇదేంటి అవి ఇవి వేసుకుని చంపుకుని చస్తున్నారు. ఇందుకే కదా పరమతం వాళ్ళని ఇలా. నేను కొన్ని సోషల్ మీడియా రెస్ట్రిక్షన్స్ వలన కొన్ని మాటలు ఆపుకుంటున్నాను నేను, తప్పు కదా. మా పక్కన ఉండే వాళ్ళు ముస్లిమ్స్ ఉంటారండి, నేను వాళ్ళని గౌరవిస్తాను. మా ఫ్రెండ్స్, నా సొంత నా ఫ్రెండ్ లిస్ట్ లో ఫస్ట్ ప్లేస్ ఇచ్చేది అన్సార్ అలీ అని చెప్పేసి ఒక అబ్బాయి ఉన్నాడండి, చాలా మంచి ఫ్రెండ్ అబ్బాయి. నన్ను ఎక్కడికి వెళ్ళినా తీసుకెళ్ళినా జాగ్రత్తగా తీసుకెళ్ళి జాగ్రత్తగా తీసుకొస్తాడని నమ్మకంతో నేను అతనితో వెళ్తాను. అలాగే నేను ఇష్టపడే లీడర్ జగన్మోహన్ రెడ్డి, అతను క్రిస్టియన్. ఎందుకంటే ఇష్టాలకి, మత విశ్వాసాలకి, అలాగే మనకి ఒక హీరోలాగా అనిపించవచ్చు, దానికి మతం ఎందుకండి అంటగడతారు, కులం రంగు ఎందుకండి పోస్తారు? ఇది ఎందుకు మీకు బ్రెయిన్లకు ఎక్కట్లేదు? ఎందుకు ఆంధ్రదేశంలో ఇంత కులపిచ్చి, ఇంత మత పిచ్చి, ఎందుకు ఇలా కొట్టుకుంటున్నాం మనం? ఎందుకు మనం కనీసం బయటకు రాలేకపోతున్నాం ఈ ఎర్రిల్లోంచి, పిచ్చిల్లోంచి? ఎవడైనా ఒక ఎర్రి చూపిస్తే ఆ ఎర్రిలో ఎప్పటి ఎందుకు సోషల్ మీడియాలో కొట్టుకుంటున్నాం మనం? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. దేవుడు మిమ్మల్ని రక్షించాలి గాక. హైందవ మతం వర్ధిల్లాలి, గురువులు వర్ధిల్లాలి, అలాగే మన పుణ్యక్షేత్రాలు వర్ధిల్లాలి. అలాగే కమిటీల పేరుతో ఎవడైనా దేవుడు డబ్బులు తిన్నవాడు అందరూ నాశనం అవ్వాలి. అలాగే లడ్డూల్ని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తున్న వాడు ఎవడైనా సరే నాశనం అయిపోవాలి. దేవుడు ఉన్నాడు. ఇది నేను పెట్టే శాపం కాదు, పైనుంచి ఆ దేవుడు పెడుతున్నాడు. Okay, thank you so much. జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.